హాయ్, నేను మా కొలీగ్స్తో అందరితో కలిపి గార్డెన్ పార్టీకి రంపచోడవరం వెళ్ళడం జరుగుతుంది. సో రంపచోడవరం దగ్గర రంప అనే ఒక వాటర్ ఫాల్ ఉంది, అక్కడికి అంతా వెళ్తున్నాం అనమాట. సో ఆల్మోస్ట్ త్రీ అవర్స్ జర్నీని కేవలం ఒక టెన్ టు ఫిఫ్టీ ట్వెల్వ్ మినిట్స్లో మీకు వీడియో ద్వారా ఈ జర్నీని మీకు చూపించే ప్రయత్నం అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది. సో మన బస్సు గాంధీనగర్ ప్రగతి స్కూల్ నుంచి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ కల్లా స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన ఈ బస్సు అంటే త్రీ అవర్స్ తర్వాత అంటే క్వార్టర్ టు వన్ లేదా ట్వెల్వ్ థర్టీకి ఇది బస్సు అయితే డెస్టినేషన్కి వెళ్ళింది. ఆ వెళ్తున్నప్పుడు బస్సులో చాలా హంగామా మనం చూడొచ్చు. The same time ఆ బయట విజువల్స్ అన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా చూపించే ప్రయత్నం అయితే ఇక్కడ నేను చేయడం జరుగుతుంది. మనకి ప్రజెంట్ రంగరాయ మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి ఇది వెళ్తుంది అనమాట. అంటే అచ్చంపేట జంక్షన్ మీదుగా అక్కడ నుంచి ఏడీబీ రోడ్, అలాగే సామర్లకోట, ఆ పెద్దాపురం, జగ్గంపేట, అలాగే వెళ్ళి గోకవరం హైవేకి కలుస్తుంది అనమాట. సో వీళ్ళందరూ కూడా పల్లం అనే గ్రామం నుంచి కోనసీమ జిల్లాలో ఉంటుంది. వీళ్ళందరూ కూడా అన్నవరం వరకు నడుచుకుంటూ వెళ్తారనమాట. సో ఆ విజువల్స్ అనేవి మనకి ఇక్కడ క్లియర్గా లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి. చాలామంది ప్రతి ఇయర్ కూడా ఈ విధంగానే వెళ్తారట, వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. సో వాళ్ళని దాటుకుని మా బస్సు అయితే ఏడీబీ రోడ్ నుంచి అలాగ సామర్లకోట, సామర్లకోట నుంచి పెద్దాపురం వెళ్ళినప్పుడు మధ్యలో ఒక పామాయిల్ తోట అనమాట ఇది. అక్కడ టిఫిన్స్కి మేమంతా ఆగడం జరిగింది. సో మేమంతా కూడా ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ మేము మా ప్రయాణాన్ని సాగించడం జరిగింది. మా ప్రిన్సిపల్ మేడం ఫస్ట్ వెళ్తున్నారు. సో వెనకాల మా స్టాఫ్, I mean మా కలీగ్స్ మొత్తం, అంటే కలీగ్స్ వాళ్ళ ఆ పిల్లలు మొత్తం ఫ్యామిలీస్ అందరితో కూడా మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. సతీష్ సార్ వెళ్తున్నారు, ఆ పీఈటీ సార్ రమేష్ సార్ వెళ్తున్నారు, పక్కనే శ్యామ్ సారు, జోసెఫ్ తంబి సార్, అలాగే హిందీ ప్రసాద్ సార్ వాళ్ళ ఫ్యామిలీస్, అలాగే సౌమ్య మేడం వాళ్ళ హస్బెండ్. సో వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. టిఫిన్ అయిపోయింది. ఇదిగో office staff madam, reception madam, English madam, అలాగే చాలామంది టీచర్స్ అలాగే కలీగ్స్ కూడా మొత్తం టిఫిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఇదిగో ఇదే బస్సులో జర్నీ మొదలు పెట్టామన్నమాట. ఈ బస్సు వెళ్తున్నప్పుడు చూడాలి, బస్సులో హంగామా మామూలుగా లేదు. సో ఎక్సలెంట్గా ప్రతి ఆ ఫ్యామిలీ మెంబర్స్, ప్రతి టీచర్ కూడా ఎంజాయ్ చేశారు. వెళ్తున్నప్పుడు ఆ విజువల్స్ మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. దీన్ని పుష్కర కెనాల్ అని పిలుస్తారు. సో ఇది దాటుకుని వెళ్ళిపోతాం. ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత ఇదిగో మనకి రంప దగ్గరికి వెళ్తుంటాం అనమాట. ఇది ఒక ఇంపార్టెంట్ బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఇది ఒక చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మేము అక్కడ ఆగలేదు కానీ దాన్ని దాటుకు ముందుకు వెళ్ళిపోవడం జరిగింది. Almost two and half hours తర్వాత మా డెస్టినేషన్కి అయితే మేము వెళ్ళడం జరిగింది. వెళ్తున్నప్పుడు ఆ విజువల్స్ లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ చాలా బాగుంటాయి. సో ప్రకృతికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట మనం వెళ్ళే కొలది కూడా.
సో ఒక్కొ ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఆల్మోస్ట్ మనం రంపచోడవరంకి దగ్గరగా వచ్చేసామన్నమాట. సో ఇది దాటుకుని మనం వెళ్తాము రంప అనే వాటర్ ఫాల్కి. అక్కడ మీకు ఇదంతా కూడా రంపచోడవరం ఒక ట్రైబల్ ఏరియా, కానీ అక్కడ ఫెసిలిటీస్ కానీ బిల్డింగ్స్ కానీ చాలా ఎమ్యూనిటీస్ చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాయి. చూడండి మనకి బిల్డింగ్స్ కానీ లేకపోతే అక్కడ ఏమైనా చూసినా చాలా ఎక్స్ ఎక్సలెంట్గా కనిపిస్తుంది అనమాట. అంటే రంపచోడవరం అనేది అందరికీ ఒక ట్రైబల్ ఏరియా అనుకుంటాం, కానీ అక్కడ ఫెసిలిటీస్ కానీ లేకపోతే అక్కడ వంటి కంఫర్ట్ జోన్ కానీ చాలా బాగుంటుంది అనమాట. సో దూరం అయినప్పటికీ అది చాలా అడవికి చాలా దగ్గరగా ఉండే ఒక ప్రాంతం అనమాట. సో మా మన స్టాఫ్ అంతా కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో మేడం అయితే ఇక్కడ ఒక క్లాస్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనకి ఇన్ఫామ్ చేస్తున్నారు. సో మా బస్సు అయితే ఆల్మోస్ట్ చాలా దగ్గరికి వెళ్ళిపోతుంది కొండ ప్రాంతానికి. ఇదిగో మనం ఆల్మోస్ట్ ఈ కొండ మీదకి వెళ్తాం అనమాట. అక్కడే ఉంటుంది వాటర్ ఫాల్. సో చుట్టూ మనకి కనిపిస్తుంది ఇక్కడ అగ్రికల్చర్లో ప్యాడీ అంటే వరిని ఎక్కువగా పండిస్తున్నారు అనమాట ఈ పక్కంతా కూడా. సో దీనికంతా కూడా వాటర్ సప్లై అనేది ఈ పైనుంచి అంటే ఈ కొండ మీద నుంచి వచ్చినటువంటి వాటర్ని ఎక్కువగా ఇక్కడ ఈ అగ్రికల్చర్కి ఉపయోగిస్తారనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో మనం కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్ అంతా కూడా అగ్రికల్చర్ అంటే ప్యాడీని ఎక్కువగా పండిస్తారు అనమాట. ఆల్మోస్ట్ మనము ఆ ప్లేస్కి వచ్చేసాము. ఇక్కడైతే బస్సు అనేది ఆగింది. మేమంతా కూడా దిగి ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళొస్తున్న విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తాయి. నా ప్రక్కన మేడమ్స్ కనిపిస్తున్నారు. సో చాలా హ్యాపీగా నా ప్రక్కన అలాగే జోసెఫ్ తంబి సార్, అలాగే సతీష్ సార్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మేము నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం అనమాట. అంటే బస్సు ఆల్మోస్ట్ చాలా రష్ అయితే ఉంది. సండే అవడంతో చాలా మంది ఎక్కువ ఆ నేచర్తో స్పెండ్ చేయడానికి ఇక్కడ రావడం జరిగిందనమాట. సో మనం ఆల్మోస్ట్ ఒక వన్ కిలోమీటర్ నడుచుకుని వెళ్ళిన తర్వాత ఎంట్రీ టికెట్ తీసుకుంటాం. అక్కడ ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్ తెలియచేస్తూ ఇక్కడ ఒక బోర్డు ఉంటుందన్నమాట. సో బోర్డుతో పాటు మీకు చాలా వెహికల్స్ కనిపిస్తుంది చూసారు కదా, ఇక్కడ పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్, కానీ ఈ టైంలో దాన్ని ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఆ టికెట్ తీసుకున్న వెంటనే తర్వాత అందరూ కూడా లోన్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనము మొత్తం టికెట్స్ అంతా కూడా Satish sir, మేము పీటీ సార్ రమేష్ సార్ చూసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రిన్సిపల్ మేడం కూడా చాలా రెస్పాన్సిబిలిటీగా ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు వెళ్తున్నారు అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ ఎప్పటికప్పుడు చాలా ముందుకు తీసుకువెళ్తున్నారు మా టీం అంతా కూడా. సో మేడం కూడా thanks చెప్తున్నాము మా టీచర్స్ అందరి తరఫున కూడా. అలాగే మా చైర్మన్ పూర్ణచంద్రరావు సార్ కూడా మేమంతా కూడా thanks చెప్తున్నాము మా యొక్క ప్రొవిజన్ ప్రొవైడ్ చేసినందుకు. వీళ్ళు మా అటెండర్స్ అనమాట. సో మా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మాకు చాలా కోఆపరేటివ్గా ఉంటారు. మా ప్రోగ్రామ్ స్కూల్లో ఏ ప్రోగ్రామ్ జరిగినప్పుడు కూడా సత్యనారాయణ అలాగే పక్కన అటెండర్ అనమాట. సో మనం లోనికి వెళ్తున్నాము. కనిపిస్తుంది చాలామంది ఈ ప్రకృతితో ఎంజాయ్ చేయడానికి, నేచర్తో ఎంజాయ్ చేయడానికి రావడం జరిగింది. మనం కాస్త పైకి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ హిల్ ఏరియాలో ఉంటుంది. సో కింద రోడ్లో కనిపిస్తూ చూసారు కదా. సో చుట్టూ కూడా పచ్చటి పొలాల్లో ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద చెట్లు, అడవి ప్రాంతం అంతా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు మాత్రమే ఈ రంప వాటర్ ఫాల్కి అలౌ చేస్తారు. సో లోనికి రైట్ సైడ్ చిన్న బాక్సులు కనపడింది కదా, సో అవి లేడీస్ స్నానం చేసిన తర్వాత డ్రెస్ చేంజ్కి చాలా కంఫర్టబుల్గా వాళ్ళు ప్రొవైడ్ చేశారనమాట, చాలా సేఫ్ జోన్లో. సో ఇవన్నీ కూడా చాలా దట్టమైన అడవి ప్రాంతం. వీళ్ళందరూ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ చెట్లన్నీ కట్ చేసి ఒక వే అరేంజ్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ రాళ్ళు ఉన్నప్పటికీ కాస్త ముందుకు వెళ్తే సిమెంట్ రోడ్తో నుండి ఆ స్టెప్స్ ఉంటాయి అనమాట. సో అక్కడ వరకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో మనం ఆల్మోస్ట్ ప్రకృ-, ప్రకృతితో మనం ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఈ ప్లేస్ అంతా కూడా ఓ పక్క ఆ సెలయేరు యొక్క సౌండ్స్, ఒక పక్క యానిమల్స్ అంటే కోతులు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. సో అవి మనం తిరుగుతూ ఉంటాయి. సో చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక వన్ డే మనం ప్రకృతితోటి మమేకం అయిపోతాం అనమాట క్లియర్గా ఇక్కడ. సో చాలా అంటే హాలిడే అవడంతో ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక బ్యూటీ స్పాట్, పిక్నిక్ స్పాట్గా రావడం జరుగుతుంది. దీని యొక్క ఇంపార్టెన్స్, ఈ చారిత్రాత్మకమైన వాల్యూస్ ఏంటి అనేది ఇక్కడ గుడి ఉంటుందన్నమాట. ఆ గుడికి సంబంధించిన చరిత్రను ఇక్కడ ఇండికేట్ చేయడం అనేది ఒక బోర్డు మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఒక స్పాట్ అన్నమాట. ఇక్కడ అందరూ కూడా ఫుల్గా వాటర్ ఫాల్ కింద ఎంజాయ్ చేస్తున్నారు. సో దీనికి ఇంకా పైకి వెళ్తే పైన కూడా ఇంకొక వాటర్ ఫాల్ ఉంది. అక్కడికి కూడా మేము వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, మీకు కనిపిస్తున్నారు ప్రసాద్ సారు, అలాగే కొంతమంది స్టాఫ్ అంతా కూడా ఆ పైకి క్లైమ్ అంటే వెళ్తున్నట్టు విజువల్స్ మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి, చూసారు కదా. ఆల్మోస్ట్ ఆ పైకి వెళ్ళిన తర్వాత అక్కడ మాత్రం మేము ఫుల్గా ఎంజాయ్ చేయడం జరిగింది. ఇదిగో మీకు పైనుంచి విజువల్స్ కిందకి ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మీకు ఆ చూపించడం జరుగుతుంది. సో చూడొచ్చు, చెట్లు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా పొడుగ్గా ఉన్నాయి, చుట్టూ కూడా చాలా గ్రీనరీగా ఉంది. వాటర్ ఒక ప్రక్క వాటర్ ఆ ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట సెలయేరులో కిందకి. సో అక్కడే చాలా మంది స్నానాలు చేస్తూ ఆ, మొత్తం ఆ, వాళ్ళ కష్టాలు లేకపోతే బాధలు అన్నీ మర్చిపోయి అవును అక్కడ అంతసేపు కూడా చాలా హ్యాపీగా స్పెండ్ చేసినట్టుగా కనిపిస్తుంది ప్రతి ఒక్కరు కూడా. సో మేమైతే ఇక్కడ కనిపిస్తుంది దీన్ని ఒక రకమైన ఫ్లవర్స్ కనిపిస్తుంది చూసారు కదా, వీటిని డిసెంబర్ ఫ్లవర్స్ అని పిలుస్తారు. యాక్చువల్గా నవంబర్ డిసెంబర్ మంత్లు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో అవన్నీ కన-, అక్కడ ఉన్నాయి. మేము దాన్ని దాటుకుని ఇంకా ముందుకు వెళ్తున్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. సో మేము పైకి వెళ్ళి పైన ఏమీ లేదని మళ్ళీ కిందకు వచ్చేయడం జరిగింది. మేడం కూడా కిందకు వచ్చేస్తున్నారు. సో ఇదిగో ఎన్ఎస్ సార్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. సో ఇటు ఇక్కడ ఒక స్పాట్ ఉంది. ఇక్కడ అంతా కూడా మేము సతీష్ సార్ ఇక్కడ అంతా కూడా ఎంజాయ్ చేసాము. ఇదిగో ఇది ఒక ప్లేస్ అనమాట. సో దీనికి ప్రక్కనే మేము అంతా కూడా బాగా ఎంజాయ్ చేసాము. సో ఇటువంటి మూడు ప్లేసెస్ ఉంటాయన్నమాట. సో పైకి మేము వెళ్ళలేకపోయాము. ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్లో అయితే మేము ఫుల్గా ఇక్కడ ఎంజాయ్ చేయడం జరిగింది. సో మొత్తం ఈ విధంగా ఉంటుందన్నమాట మొత్తం సెలయేరు వాటర్ ఫాల్స్ తోటి ఇక్కడ. సో పైకి వెళ్ళి కిందకు వచ్చేస్తున్నప్పుడు ఇక్కడ విజువల్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. చిన్న నేరోగా చిన్న వే ఉంటుందన్నమాట. సో ఆ ఒక్క వే నుంచి మనం అంతా కూడా వెళ్ళవలసి ఉంటుంది. సో మేము ఆల్మోస్ట్ పైన ఎంజాయ్ చేసేసాము, కిందకి దిగిపోతున్నాం అనమాట మొత్తం అందరూ కూడా. అప్పుడు ఇక్కడ వీడియో రికార్డ్ చేయడం జరుగుతుంది. సో మొత్తం కిందకి వెళ్తున్నప్పుడు ఇక్కడ పోలీ అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంతమందిని పట్టుకున్నారు. కొద్దిగా వాళ్ళు ఇండిసిప్లిన్గా బిహేవ్ చేయడంతో వెంటనే వాళ్ళు కాస్త యాక్షన్ తీసుకోవడం జరిగింది. మేము కిందకు వచ్చేయడం జరిగింది అనమాట. ఆల్మోస్ట్ ఇదిగో అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్తాము వెహికల్స్ అన్ని. అక్కడ ఆల్రెడీ మనతో నుండి మా స్టాఫ్ ముందుగా ఇక్కడికి వచ్చేయడం జరిగింది అనమాట. కొంతమంది స్టాఫ్ ఇంకా లోన్ ఉన్నారు, వాళ్ళు కొంచెం మేము వెయిట్ చేస్తున్నాము. ఈలోగా ఇదిగో పక్కన మీకు కనిపిస్తే చాలా వెహికల్స్ ఈ బ్యూటీ స్పాట్ని లేకపోతే ఈ నేచర్తో ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వచ్చిన వెహికల్స్ అన్ని కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇదిగో మా కాలేజీ బస్సు అన్నమాట. మేము బయలుదేరుతుంది. ఇక్కడ ఆ పీటీ సార్ డైరెక్షన్ తోటి మేమంతా ఒక ప్లేస్కి వెళ్ళాము. అక్కడ లంచ్ అక్కడ అరేంజ్ చేశారన్నమాట. సో వెళ్తున్నప్పుడు ఆ విజువల్స్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. చూసారు ఎంత నేరోగా ఉందో రోడ్డు, చాలా రష్ అయితే ఉంటుందన్నమాట ఎంత నేరోగా ఉన్నప్పటికీ. సో మేమంతా కూడా ఒక మంచి ప్లేస్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ మేము లంచ్ చేసి ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. అక్కడికి వెళ్ళేటప్పుడు బస్సు వస్తున్న విజువల్స్ మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి ఇక్కడ. అంటే నేను ముందుగా వెళ్ళి అక్కడ నుంచి వీడియో రికార్డ్ చేయడం జరుగుతుందన్నమాట. మా నా వెనకాల బస్సు మేము ఎక్కడైతే లంచ్ చేసామో అక్కడికి ఆ ప్లేస్కి వెళ్ళబోతుంది అనమాట. సో బస్సు అయితే ఒక ప్లేస్కి వెళ్తుంది. అక్కడ ఇదిగో మేమంతా కూడా లంచ్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఇక్కడ స్పెండ్ చేసాము. ఆల్మోస్ట్ అంతా లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ అనేవి ఆ పిల్లలకి పెద్దలకి కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. మొత్తం అందరూ కూడా బాగా ఎంజాయ్ చేసాము ఈ ప్లేస్ అనమాట ఇది. So evening almost four to five వరకు కూడా ఇక్కడే మేము స్పెండ్ చేసాము. అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి కాకినాడలో బయలుదేరితే ఆల్మోస్ట్ ఈవినింగ్ మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ వరకు అక్కడే ఉండి ఫైవ్ ఓ క్లాక్ వరకు నేచర్తో మేము ఎంజాయ్ చేసి మొత్తం అంతా కూడా వెనక్కి రావడం జరిగిందనమాట. ఆ విజువల్స్ మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో ఒక స్పెషల్ మేము అక్కడ తయారు చేసుకున్నాం అంటే ఒక స్పెషల్ ఐటెం ఉంది. అది లాస్ట్ ఈ వీడియోలో మీకు లాస్ట్ ఉంటుంది. పూర్తి వీడియో నెక్స్ట్ వీడియోలో మీకు మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఇక్కడ మనకి చిన్న ఎంటర్టైన్మెంట్ అనేది ఆ పిల్లలకి కండక్ట్ చేయడం జరిగిందనమాట. సో వీళ్ళైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నట్టు విజువల్స్ మీకు మనకి క్లియర్ కనిపిస్తున్నాయి. అలాగే లేడీస్ స్టాఫ్ కూడా ఇదే విధంగా కొన్ని కొన్ని గేమ్స్ కండక్ట్ చేశారు. వాళ్ళు కూడా చాలా మంది టీచర్స్ చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేసి హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మేమంతా కూడా లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ జరిగిన ఇదన్నమాట ప్లేస్. ఇటువంటి సమయంలో సతీష్ సారు, నేను, ఎన్ఎస్ సారు, కొంతమంది లేడీస్ స్టాఫ్ కలిపి ఒక స్పెషల్ ఐటెం అనేది ప్రక్కన మేము ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి పూర్తి వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
ఇక్కడ లేడీస్ స్టాఫ్ అంతా కూడా ఫొటోస్ తీసుకున్నారు కదా, ఒక విజువల్స్ నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను ఏంటనేది. సో బస్సు అయితే ఆల్మోస్ట్ ఫైవ్కి స్టార్ట్ అయ్యి వెళ్తున్నప్పుడు బస్సులో ఎంటర్టైన్మెంట్ కూడా మామూలుగా లేదు వచ్చేటప్పుడు. సో ఒక రకంగా ఎంజాయ్ చేసామన్నమాట. మొత్తం అంతా కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మేము అక్కడ స్పెండ్ చేసిన రెండు ఇంపార్టెంట్ ప్లేసెస్ని మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching John Sir Kakinada YouTube channel. దీనికి సంబంధించిన పూర్తి వీడియో నెక్స్ట్ వీడియోలో.